Hi A P. రెండు వేల పంతొమ్మిదికి ముందు రాజకీయం అంటే సగటు ప్రజలు వంద మందిలో పది మంది లేదా ఇరవై మంది మాత్రమే ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు. పార్టీలు, నాయకులు, కార్యకర్తలు, వాళ్ళ కుటుంబాలు, బంధువులు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు అంటూ వాళ్ళ వాళ్ళ చుట్టూనే తిరిగేది రాజకీయం. సామాన్య ప్రజలు ఐదేళ్లకు ఒకసారి ఓటు వేసే రోజు తప్ప దాని తరువాత ఎవ్వరూ పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. ఐదేళ్లకు ఒకసారి ఆ ఎలక్షన్ జరిగేకి పది రోజుల ముందు, పది రోజుల తర్వాత అంతే. దాని తర్వాత సామాన్య ప్రజలు రాజకీయాల గురించి పెద్దగా పట్టించుకునేవారు కాదు. అసలు దాని గురించి మాట్లాడుకునే వాళ్ళు కూడా పెద్దగా ఉండేవాళ్ళు కాదు. రెండు వేల పంతొమ్మిది నుండి రాజకీయం నెమ్మదిగా మారుతూ వచ్చింది. ప్రస్తుతం రాజకీయం సగటు మనిషి జీవితంలో ఒక భాగమయ్యింది. ఒక మనిషికి పని ఉన్నా లేకపోయినా బ్రతకడానికి తిండి, నిద్ర ఎలా అయితే ముఖ్యమో వాటితో పాటు రాజకీయం కూడా మనిషి నిత్యావసరాలలో ఒకటిగా మారింది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ రాజకీయం వైపు, నాయకుల వైపు చూస్తున్నారు. చదువుకునే విద్యార్థులతో సహా ప్రతి ఒక్కరూ ఉదయం నిద్రలేసిన దగ్గర నుండి మళ్ళీ పడుకునే వరకు ఏ ఇద్దరు కలిసినా రాజకీయమే. ఆ నాయకుడు ఇలా, ఆ పార్టీ అలా అంటూ ప్రతి ఒక్కరూ రాజకీయాన్ని ఆతృతతో గమనిస్తున్నారు. గడిచిన ఐదేళ్లలో జరిగిన ప్రతి సంఘటన ఎక్కడో అక్కడ ఎవరినో ఒకరిని ప్రతిరోజు బాధిస్తూనే ఉంది. ప్రజలు భరించి భరించి అలసిపోయారు. కొత్త ప్రభుత్వం వచ్చింది, బాగానే ఉంది. అందరూ తమ తమ బాధ్యతలు స్వీకరించారు, బాగుంది. మరి ప్రజల పరిస్థితి ఏంటి? ప్రభుత్వం మారినా ఎదుటి వాళ్ళ మాట తీరు మారలేదు. మొన్న ఒక న్యూస్ ఛానల్ యాంకర్ అడిగారు, గెలిచింది మీ ప్రభుత్వమా వాళ్ళ ప్రభుత్వమా అని. నిన్న రాజధాని అమరావతి కోసం పోరాడిన రైతు సంఘ నాయకుడు అడిగారు, ఇప్పుడు కూడా ఇలా మాట్లాడుతుంటే వాళ్ళని అరెస్ట్ చేసే ధైర్యం ఈ ప్రభుత్వానికి ఉందా లేదా అని. ఈరోజు ఇంకో అనలిస్ట్ మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు మారలేదు, మారుంటే తప్పులు చేసిన వాళ్ళందరినీ ముఖ్య పదవులు ఇచ్చి పక్కన కూర్చోపెట్టుకోరు అని. ప్రజలు కోరుకుంటుంది ఇదేనా? ఇన్ని పోరాటాలు దేనికేనా? అంతమంది ప్రాణత్యాగాలకి ఫలితం ఇదేనా? రాజకీయం అంటే ఇలానే ఉంటుందా? రాజకీయం అంటే టీవీలో రోజు వచ్చే డైలీ సీరియల్ లాంటిదా? చేయాల్సినవన్నీ చేసేసి, పెట్టాల్సిన బాధలన్నీ పెట్టేసి, ప్రాణాలు తీసేసి, చేయాల్సిన నష్టాలన్నీ చేసేసి చివరిలో సారీ, తప్పయింది, క్షమించండి అనగానే వెంటనే it's okay, పర్వాలేదు, క్షమించేశాము అంటారే, అలా అనుకోవాలా ఇప్పుడు? లేదు భరత్ అనే నేను సినిమాలో లాగా పైన కొట్టుకుంటాము, లోపల కలిసి ఉంటాము అంటారా? ప్రజలకి సందేహాలు ఎక్కువ అవుతున్నాయి, నమ్మకాలు తగ్గుతున్నాయి. మీరు బాధ్యతలు తీసుకొని కొన్ని రోజులే అయి ఉండొచ్చు, కానీ ప్రజల బాధకి ఐదేళ్లు. ఆ బాధ న్యాయం కోసం ఎదురు చూస్తుంది. చంద్రబాబు గారు న్యాయంగా ఉంటారు, కానీ అది ఒక్కటే సరిపోదు, అన్యాయానికి ఆనవాలు లేకుండా చేయాలి అంటున్న ప్రజలు. పవన్ కళ్యాణ్ గారు అన్యాయాన్ని అధఃపాతాళానికి తొక్కేస్తాను అన్నారు, ఇప్పుడు మౌనంగా ఉన్నారు. ఆ మౌనం ప్రజలను బాధిస్తుంది. లోకేష్ గారు రెడ్ బుక్ అన్నారు, తప్పు చేసిన వాళ్ళని ఒక్కరిని కూడా వదిలే సమస్యే లేదు అన్నారు. మరి ఎందుకు ఇంకా ఆలోచిస్తున్నారు? ప్రజలు ఎదురు చూస్తున్నారు. మీ మౌనాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక ప్రజలు అయోమయంలో ఉన్నారు. ప్రజలు న్యాయంగా పరిపాలన అందించే రాముడితో పాటు అన్యాయాన్ని అంతం చేసే పరశురాముణ్ణి కూడా కోరుకుంటున్నారు. Errajanda Media, thank you.